ఈరోజు వీడియో ఏంటంటే మన దగ్గర ఉన్న Budgies కానీ లేదంటే finches కానీ జావాస్ కానీ ఇలాంటివన్నీ బర్డ్స్ అనేవన్నీ కూడా ఒక కేజీలో పెంచుకోవచ్చు లేదని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుందండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీకు ఎలా అర్థం అవ్వాలంటే ఇప్పుడు కొంతమంది Budgies ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఏంటంటే finches ఇష్టం ఉంటుంది, కొంతమంది రెండు ఇష్టం ఉంటుంది. కానీ తెచ్చుకున్న తర్వాత ఏంటంటే రెండు వాటికి సపరేట్ సపరేట్ కేజీలు పెంచడం అనేది కష్టం. ఎందుకంటే మనం ఒక కేసు తెచ్చుకుంటాం, ఒక కేసు పెట్టుకోవడం కొంతమందికి ఇబ్బందిగా ఉంటుంది. అలాంటి 2-3 కేసులు అనేది మెయింటైన్ చేయడానికి కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి ఒకే కేసులో వేసుకుందాం లేవా అని చెప్పేసి అనుకుంటారు చాలామంది కూడా. అలాగే మనం చాలామంది కామెంట్ కూడా పెడుతున్నారు, అందువల్ల వీడియో చేయడం జరుగుతుందండి. వీడియో అయితే లాస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. వీడియోకి వెళ్ళే ముందు వీడియో అనేది ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తాం డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే మనకనేది లవ్ బర్డ్స్ నెక్స్ట్ finches అని ఒక కేసులో పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు అండి. బట్ ఏంటంటే మనం అనేది ఒక 5 days ఒక 10 days అంటే అడ్జస్ట్మెంట్కి మాత్రమే పెట్టుకోవాలి తప్ప మీరు పెంచుకోవడం మాత్రం పనిచేయదండి. ఎందుకు పెంచేదంటే మీకు అనేది Budgies అనేది పెద్ద సైజు, మీకు ఏంటంటే finches అనేది చిన్న సైజు. మీకు ఎప్పుడంటే పెద్ద చిన్న సైజు ఎప్పుడైతే వచ్చిందో ఇప్పుడు ఏమవుతాయి అంటే బర్డ్స్ ఏంటంటే ఫుడ్ విషయంలో కానీ లేదంటే వాటర్ విషయంలో కానీ కంపల్సరీ ఫైటింగ్ జరుగుతూ ఉంటాయి. అందరూ ఏంటంటే finches అనేది చిన్న సైజు కాబట్టి Budgies అనేది విపరీతంగా పొడి చేయడం కానీ లేదంటే ఫెదర్ అనేది లాగేయడం కానీ ఏదైనా finches అనేది ఏంటంటే డల్గా ఉందనుకోండి, ఆ finches అనేది ఈ Budgies అనేది పొడడం కానీ జరుగుతుంది. ఎందుకంటే రెండు కూడా వేరే వేరే జాతి కాబట్టి మీకు అనేది రెండు ఫైటింగ్స్ అనేది సహజం జరుగుతుంది. ఎందుకంటే ఆటోమేటిక్గానే finches finches fighting జరుగుతాయి. ఒక కాలనీలో ఒక 5-6 పేర్స్ ఉంటాయి మాత్రాన. అలాంటిది సపరేట్ ఉన్నాయనుకోండి, మీకు అనేది సపరేట్ సపరేట్ బీట్స్ అనేది కలిపి ఉన్నాయనుకోండి, కంపల్సరీ ఫైటింగ్ అనేది జరుగుద్ది. నేనేం చెప్తాను, అడ్జస్ట్మెంట్ మాత్రం మీరు మాత్రం ఉంచుకోండి ఒక 10 days 5 days. కానీ కలిపి పెంచాలంటే మాత్రం కొంచెం కష్టమే. బట్ ఒక్కొక్క పేరు అయితే మాత్రం పెంచుకోవచ్చు. కానీ ఎంతకాలం పెంచుతారో చెప్పండి. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు ఒక పెట్ షాప్ నుంచి తీసుకొచ్చారు అనుకోండి, వాటి ఒక 2 months లేదంటే 3 months లోపు అని తీసుకొస్తూ ఉంటారు. అలా తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత మీ దగ్గరికి వచ్చిన ఒక 3 months కానీ లేదంటే 4 months దాటిన తర్వాత ఈ బీడింగ్ సైజ్కి వస్తాయి మీకు అనేది finches కానీ లేదంటే Budgies కానీ బీడింగ్ సైజ్కి వస్తాయి. ఈ బీడింగ్ సైజ్కి వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి, మీకు ఒకటి అర్థం అవుతుంది. ఏంటంటే చాలామంది అనుకుంటారు, భయ్యా మేము చాలామంది కేజీల్లో చూస్తున్నాం కదా భయ్యా కలిపి పెంచుకుంటున్నారంటే, వాళ్ళనేది చిన్నపిల్లలు ఉన్నంత వరకు పెంచుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ బీడింగ్ సైజ్కి వచ్చిన తర్వాత మాత్రాన మీకు అనేది లవ్ బర్డ్స్కి అనేది పాట్ పెట్టాలి, పించెస్కి పాట్ పెట్టాలి. రెండాట్లకి రెండు పాట్స్ పెడితే ప్రాబ్లం ఏంటి భయ్యా అంటే అడగచ్చు మీరు అనేది. కానీ finches అనేవి గూడు అనేది అల్లుతాయి, లవ్ బర్డ్స్ అనేది సారీ Budgies అనేవి మనకనేది గూడు అల్లవు. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇంకో ప్రాబ్లం ఏంటంటే finches అనేవి ఏంటంటే గూడు వెళ్ళినప్పుడు మీరు కవర్ పీస్ వేస్తారు కదా, పీస్ అనేది లవ్ బర్డ్స్ వెళ్ళి పీకేస్తాయి. అలాగే finches ఎగ్స్ పెట్టినా సరే లవ్ బర్డ్స్ అని బయటికి లాగేస్తాయి. ఇప్పుడు ఎలాగని చెప్పేసి లవ్ బర్డ్స్ అని ఎగ్స్ వేసిన తర్వాత finches అని ఊరుకుంటాయా? ఆ ఎగ్స్ని బయట తీసి అందులో ఆ ఎగ్స్ మీద కానీ లేదంటే ఎగ్స్ని బయట తీసడం కానీ ఏది ఏమన్నా సరే పార్ట్స్ని మాత్రం ఈ అల్లడం చేస్తాయి. మళ్ళీ అంటే మనకది Budgies ఎగ్స్ పెట్టిన తర్వాత ఎగ్స్ మీద మళ్ళీ అల్లేస్తాయి, ఇవన్నీ తీసుకెళ్ళి లేదంటే ఎగ్స్ బయట తోసి ఈ గూడు అలా స్టార్ట్ చేస్తాయి. దీన్ని బట్టి మీకు అర్థమైంది అనుకుంటాను. ఏది ఏమైనా సరే ఈ అనేది రెండు వాటికి సెట్ అవుతుంది. మరి జావాస్ అయినా సెట్ అవుతాయి అంటే మాత్రం జావాస్ కూడా సెట్ అవుతుంది. జావాస్ కూడా ఏంటంటే గూడు కట్టుకుంటాయి మీకు అనేది. లవ్ బర్డ్స్ కానీ లేదంటే మన Budgies కానీ గూడు కట్టుకోవు, కానీ ఈ గూడు కట్టుకుంటాయి కంపల్సరీ, మొత్తం ఒత్తిగా కడతాయి. ఇంకెలా కడతాయి అంటే ఓన్లీ చిన్న ప్లేస్ అంటే మా అట్లా హోల్ నుంచి వెళ్ళి రావడానికి మాత్రమే అంత చిన్న హోల్ ఉంచుకొని లోనంతా చక్కగా గూడు రెడీ చేసుకుంటాయి. ఆ గూడు అనేది మన దగ్గర ఉన్న Budgies సెట్ అవ్వదు.
పోనీ అదేం సెట్ అవ్వకపోయినా అందులోకి వెళ్తుందంటే అవ్వదు, అదంతా లాగేస్తుంది. ఇది దీనికి వచ్చి క్లీన్గా ఉండాలి, దీనికి వచ్చి మొత్తం అల్లీసి ఉండాలి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు మామూలు మనం తెచ్చి పెంచుకున్నా సరే రెండు కలిపి మనం పెంచుకుంటే మాత్రాన మీరు అనేది కుదరదు. అది ఎవరైనా కుదురుద్దంటే మాత్రాన అది మీకు వదిలేస్తున్నాను. ఎందుకంటే అది ప్రాబ్లం అనేది జరిగే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు అందరూ చెప్తారు మాటలు, నేనే చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు మీరు నేను మంచి చెప్పాను అనుకోండి, మీరు అనేది ఏంటంటే సరిగ్గా ఎక్కకపోవచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే రెండేళ్ళు పెంచుకోండి, చాలా బాగా బీడింగ్ అవుతాయండి, మంచిగా అవుతాయంటే మీరు వెంటనే లైక్ కొట్టేస్తారు. బట్ అది ఏమైనా అయితే మాత్రం చనిపోతే మాత్రం ఫైటింగ్ విషయంలో ఏంటంటే చనిపోతే మాత్రం ఆ బాధ ఎవరైతే విన్నారో, ఎవరైతే మనం మాట్లాడి విని ట్రై చేశారో వాళ్ళకైతే ప్రాబ్లం అయితే వస్తుంది. అందుకని చెప్పేసి నా వీడియోస్ అంటే యూస్ గురించి, నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ అనేది ఏంటంటే మనం ఏ చెప్తే వాళ్ళ ఆనందం కోసం చెప్పను, ఏంటంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం జరుగుద్ది. ఎందుకంటే అది ఎప్పటికైనా ప్రాబ్లమే. పించెస్, లో బర్డ్స్, జావాస్ అనేది కలిపి ఎవరైనా సరే పెంచుకోవాలంటే జస్ట్ ఆనందం కోసం పెంచుకోవచ్చు, బట్ సో గురించి పెంచుకోవచ్చు. బట్ ఏది ఏమైనా సరే మీరు ఎంతకాలం పెంచుతారో చెప్పండి. ఇప్పుడు చాలామంది ఏమంటారంటే మేము సో గురించి పెంచుతాం భయ్యా అంటారు. 4-5 రకాలు వేసుకున్న సో గురించి పెంచుతాం అంటారు. సో గురించి ఎంతకాలం పెంచుతారో చెప్పండి. అవి బీడింగ్ సైజ్కి వచ్చిన తర్వాత, బీడింగ్కి వచ్చిన తర్వాత వాటి బీడింగ్ కాకుండా అది పాపం మందే. మీకు అర్థమైందా? బీడింగ్ మన బీడింగ్ సైజ్కి వచ్చేసాయి, మంచి బీడింగ్కి వచ్చాయి. ఆ టైం మనం పాట్స్ పెట్టకుండా మన సో గురించి వదులుతామా? అలా వదిలితే దానికి చాలా పెద్ద పాపం. ఎందుకంటే అవి ప్రకృతిలో ఉన్నాయి కాబట్టి మనం తీసుకొచ్చేది ఇంట్లో పెంచుతాం కాబట్టి వాటి టైం వచ్చినా కంపల్సరీ మనం బీడింగ్ చేయించాలి. నేను బీడింగ్ చేయించను, వదిలేస్తాను, అలా పక్కన వదిలేస్తాను, పేరుని మొత్తం కలిపి వదిలేస్తానంటే కుదరదు. ఎందుకంటే అలా బీడింగ్ చేయించకుండా ఉండాలంటే మాత్రం మనం 1 మంత్ బేబీస్ తెచ్చుకోవాలి. బట్ 6 మంత్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కంపల్సరీ బీడింగ్ చేయించాలి. అప్పుడైనా మనం పాట్స్ పెట్టాలి. ఏది ఏమన్నా సరే మనం పాట్స్ పెట్టాల్సిందే, అవి బీడింగ్ అవ్వాల్సిందే. అందువల్ల ముందుగా మనమే అడ్జస్ట్మెంట్ అవ్వాలి. ఎందుకంటే బర్డ్స్ ఎప్పుడు అడ్జస్ట్మెంట్ అవ్వవు. ఎందుకంటే వాటికి అనేది మనకి language problem, next mind set problem ఉంది మనకి. అంటే మనం చెప్పేది వాటికి అర్థం ఉంది, అవి చెప్పి మనకి చాలామంది అంటూ ఉంటారు భయ్య ఏంటంటే బర్డ్స్ మాట అంటే కదంటే ఓన్లీ ఫుడ్తో మాత్రం ట్రైన్ చేస్తారండి. అది కూడా దాని గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది అంటున్నారు బర్డ్స్ మనం ఏం చెప్పిన నేస్తాయా భయ్యా, ఉంటాయా భయ్యా అని చెప్పి అడుగుతున్నారు. అదేం కాదండి, ఓన్లీ ఫుడ్ ట్రైన్స్ అంటే మన ఫుడ్తో నేర్పించడం అవి ఉంటాయి. అందుమీద మళ్ళాగా సేమ్ చేసేలాగుంటే ఇంకా మనతో పాటు పడుకుని ఉంటాయి బెడ్ మీద. దాన్ని బట్టి అర్థమైంది అనుకుంటున్నాను. దయచేసి ఎవరన్నా సరే కలిపి పెంచాలి, లైఫ్ పెంచాలి అనుకుంటే మాత్రాన వద్దు, సపరేట్ సపరేట్గా ఏ జాతికి సంబంధించినా ఆ జాతి పెంచుకోండి. లేదు జస్ట్ టైం పాస్ భయ్యా ఒక 1 మంత్ 2 మంత్స్ పెంచుకున్న తర్వాత మళ్ళీ మేము సపరేట్ చేస్తాం, బీడింగ్ సైజ్కి వచ్చిన తర్వాత జస్ట్ మా దగ్గర పిల్లలు ఉన్నాయని మాత్రం హ్యాపీగా పెంచుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. బట్ ఏంటంటే ఈ కలిపి పెంచుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ మీరు ఫుడ్ అనేది ఎక్కువ పెట్టాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఫైటింగ్ జరిగేది ఫుడ్ గురించి, వాటర్ గురించి ఫైటింగే జరుగుతుంది. ఎక్కువ 90% ఫుడ్ గురించి జరుగుతుంది. అలాంటి ఫుడ్ అనేది మనం అనేది ఎక్కువ పెడితే మనకు అనేది ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఫైటింగ్ ఉండదు. మీకు చిక్స్ ధర మీరు బీడింగ్ పేరు అయితే మాత్రం డెఫినెట్గా మార్చుకోవాలి. బీడింగ్ సైజ్కి వచ్చిన తర్వాత మీకు ఎలా చెప్పాలంటే Budgies అనేది ఏ బర్డ్స్ని వదలవండి. అవి బీడింగ్కి వచ్చిన తర్వాత వేరే పార్ట్స్లో ఏదైనా బర్డ్ అనేది ఎక్స్ పెట్టింది అనుకున్న ఎక్స్ తీసి పడేస్తాయి. Budgies ఎక్కడ రాజీ పడవు. Budgies కానీ ఒక్కసారి కానీ బీడింగ్కి వచ్చిందా దాని తోటి బజ్జీ అనేది బయట లాగేస్తుంది.
అవసరమైతే ఆ బజ్జీని చంపినా సరే ఆ పాట్ని అనేది సెలెక్ట్ చేసుకుని ఆ పాట్లోకి లెక్క పెడుతుంది. అంత డేంజర్గా ఉంటుంది బజ్జీ అనేది. అందువల్ల ఏంటంటే బజ్జీస్తో మాత్రం ఏది కలిపినా సరే మీరు కొంచెం జాగ్రత్త. Budgies అనేది బీడింగ్ సైజ్కి వస్తే మాత్రం, బీడింగ్ మాత్రం వస్తే మాత్రం ఎటువంటి బర్డ్స్ని వదిలిపెట్టదు. కావాలని దాంతో మొత్తానికి ఏంటంటే చనిపోయినాక పోరాడుతుంది ఆ పాట్ కోసం. అంత వైల్డ్గా ఉంటాయి Budgies అనేవి. మీకు కావాలంటే నా మాట అబద్ధం అయితే మీరు అనేది చాలా వీడియోస్ ఉన్నాయి Budgies ఫైటింగ్ గురించి, ఒక్కసారి చూడండి. ఎందుకంటే భయ్య నువ్వు ఏదో చెప్పేస్తున్నావు భయ్య, మిగతా వీడియోస్లో అలా జరగట్లేదు కదా, మిగతా వీడియోస్లో అలా చెప్పట్లేదంటే వాళ్ళు ఏంటంటే జరిగేవి అనేది చూపించరు. ఏదో నాలుగు మంచి మాటలు చెప్పాలని చెప్పేసి ఏం చేస్తారంటే మొత్తం అంతా ఎలా జరుగుతుందని చెప్పేసి ఏదో వాళ్ళ దగ్గర జరిగింది అనేది బ్యాక్ సైడ్ జరిగింది ఏం చూపించరు, ఫ్రంట్ జరిగింది చూపిస్తారు. బట్ ఏంటంటే అది చూసి మీరు ఏదో లైక్లు కూడా వేస్తుంటారు, నెక్స్ట్ ఏంటంటే కామెంట్లు పెట్టేస్తుంటారు, సూపర్ అనుకుంటారు. కానీ బ్యాక్గ్రౌండ్లో జరిగేది మాత్రం సేమ్ ఇప్పుడు నేను చెప్పినట్టు జరుగుతాయి అందరి దగ్గర కూడా. ఎందుకంటే నేను 8 సంవత్సరాలు పెంచుతున్నాను, నాకు బాగా అనుభవం. ఎందుకంటే నేను కూడా అన్ని ఒకే కేసు వేసి బీడ్ చేసేయచ్చు కదా, అవ్వదు. ఎందుకు ట్రై చేసాం మేము, ఆల్రెడీ ట్రై చేసాం, దెబ్బలు తిన్నాం కాబట్టి ఎలాంటి దెబ్బలు మీరు తినకూడదని చెప్పేసి వీడియోస్ చేయడం జరుగుతుందండి. వీడియో డెఫినెట్గా అర్థమైంది అనుకుంటే మీకు అనేది. దయచేసి ఎవరైనా సరే మీరు ఇప్పుడు టైం పాస్ పెంచినా సరే ఫ్యూచర్లో బీడింగ్ సైజ్కి వస్తాయి, అప్పుడు కంపల్సరీ ఫైటింగ్ జరుగుతుంది. అప్పుడైనా సరే మీరు కంపల్సరీ సపరేట్ సపరేట్ కేసులు పెంచుకోవాలి. మీరు ఒక 5-6 కేసులు పెంచుకోవాలి, అంటే మీ దగ్గర ఉన్న రకాలు బట్టి. అదేదో ముందు నుంచే మీరు అనేది ఒక 2 రకాలు ఉంటే 2 కేసులు మెయింటైన్ చేయండి, ఒకవేళ 3 రకాలు ఉంటే మూడు కేసులు మెయింటైన్ చేయండి. మీకు ఏదైనా డైరెక్టర్ వీడియో చెప్పడం జరుగుతుందని వీడియో నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా అనేది మీకు అనేది కొంచెం అంటే ఇది ఏంటంటే అలవాటు పడిన వాళ్ళకైతే కొంచెం కొత్తగా ఉంటుంది. ఏంటి మా దగ్గర ఆల్రెడీ 1 మంత్ నుంచి ఉన్నాయి కదా, ఎటువంటి ఫైటింగ్ లేవు కదా అనుకుంటారు. బట్ ఫ్యూచర్లో అయితే ఫైటింగ్స్ వస్తాయన్న, బీడింగ్ వచ్చినప్పుడు మాత్రం అది గ్యారంటీగా వస్తాయి. బట్ కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఇప్పటి నుంచే మీరు అనేది సపరేట్ కేసు పెట్టుకోండి, finches finches కేసులు పెట్టుకోండి, Budgies Budgies కేసులు పెట్టుకోండి, జావాస్ జావాస్ కేసులు పెట్టుకోండి. Okay friend, thank you watching.